ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో కక్షలు పెంచి ప్యాక్షన్ మంట రగల్చొద్దని నంద్యాల జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి హెచ్చరించారు. నంద్యాల మండలం కొత్తపల్లికి చెందిన ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిపై జరిగిన హత్యాయత్నం సంఘటనపై వైసీపీ నాయకులు, వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జిల్లా ఎస్పీ సునీల్ షరానాను కలిశారు.
వేసి మారుతాను రైస్. తర్వాత ఒకడు ముద్ర రెండు ఇంకా పోయాను.
నంద్యాల మండలంలోని ఎస్ కొత్తపల్లి గ్రామం ఫ్యాక్షన్ గ్రామం గత 5 సంవత్సరాల నుండి ప్రశాంత వాతావరణం కలిగి ఉన్న పరిస్థితిని నేడు టీడీపీ నాయకులు వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిపై హత్యాయత్నం చేయటం దుర్మార్గమైన చర్యలని, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని నంద్యాల జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని ఎన్ఐటీసీలో మెరుగైన చికిత్స పొందుతున్న ఎంపీటీసీ హరినాథ్ రెడ్డిని పరామర్శించారు.
ఇంకా పోయాను.
యా బండిలో వచ్చినారు కూడా గుర్తుపట్టలేరు. మోటార్ సైకిల్
అంత చూడలే. వెనక సుగారు లక్ష్మణ నాకు.
కొత్తపల్లికి చెందిన ఎంపీటీసీ హరినాథ్ రెడ్డి పొలం పనులు చూసుకుని ఇంటికి వస్తున్న సమయంలో దుండగులు కట్టెలతో దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. దీంతో తీవ్ర గాయాలైన హరినాథ్ రెడ్డిని నంద్యాలలోని ప్రైవేట్ ఆసుపత్రికి వైద్యం కోసం తరలించారు. రాజకీయ కక్షల కారణంగా దాడి చేసినట్లు బాధితుడు హరినాథ్ రెడ్డి ఆరోపించారు. దీంతో జిల్లా వైసీపీ నాయకులు ఎస్పీ సునీల్ షరానాను కలిసి ఫిర్యాదు చేశారు. స్పందించిన పోలీసులు కొత్తపల్లి గ్రామానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయ కక్షలను పెంచి పోషిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజకీయ పరంగా ఏ పార్టీ గెలిచినా సరే అంత ప్రశాంతంగా ఉన్నట్టు గ్రామంలో ఈరోజు ఒక్కడిని చేసి పొలం పనులకి పోయి వచ్చి ఒక్కడు బండి మీద తిరిగి వస్తుంటే ఈరోజు ముక్కుముడిగా దాడి చేసి ఆయనని హతమార్చాలనే ప్రయత్నం చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. కేవలం గ్రామంలో ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలి. రేపొద్దున లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆల్రెడీ గ్రామంలో పట్టు కోల్పోతున్నామో కాక ఒక దుర్బుద్ధితోటి మళ్ళీ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవాలని ఒక ఆలోచనతోటి ఈ దాడి జరిగినట్టుగా కనపడుతోంది.
దీంతో పోలీసులు నంద్యాల తాలూకా పోలీస్ స్టేషన్లో కొత్తపల్లికి చెందిన రాజేష్, నాగేశ్వర్ రెడ్డితో పాటు మరొకరిపై హత్యాయత్నం కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేస్తున్నారు.
పార్టీ కార్యక్రమంలో పాల్గొనకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా భయభ్రాంతులు క్రియేట్ చేయడానికే ఈ రోజు హరినాథ్ రెడ్డిని కొట్టినారనేది మాత్రం ఖచ్చితంగా మనం తెలుగుదేశం నాయకులు ఊళ్ళో మా బలం తగ్గిపోతుంది, మేము బెదిరించుకొనైనా ఓటైనా ఇటువంటివి చేసి బలం పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆ నాయకులు చేసేది మాత్రం ఏదో కొద్ది రోజులు పనికొస్తా, తర్వాత సీన్ రివర్స్ అయితే మాత్రం మీరు ఎక్కడ ఉంటారు, మీ పరిస్థితి ఏందనేది మీరు ఆ నాయకులు తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మీరేదో మేము చాలా నీతివంతమైన పరిపాలన అని చెప్పడం జరుగుతుంది. మీరెందుకు తెలంగాణలో వడ్లు కొంటే ఆడ 2200కు వాళ్ళు కొని మళ్ళీ 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కనీసం ఈడ రైతు 1600 కూడా అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నాడు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.